Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఒక రోటి పచ్చడి గురించి మీకు చెప్పబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పక్కన ఎన్ని కూరలున్నా ఒక్క ముద్ద ఇలాంటి రోటి పచ్చళ్ళతో తినాలని ఎవరికి ఉండదు చెప్పండి. కొంచెం నెయ్యి వేసుకొని చాలా చాలా టేస్టీగా ఉండే ఒక మంచి రకమైన పచ్చడి గురించి మీకు చెప్పబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి ఒక లైక్ అయితే వేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకొని, చిన్న బాండిలు, ఇందులో మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఈ పచ్చడి పేరు చెప్పలేదు కదా మీకు, మినప్పప్పు పుదీనా చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ చట్నీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాగ వేగాక తీసి పక్కన పెట్టుకుందాము. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు మరీ మాడకూడదు అనమాట. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలాగ తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండిల్లో ఇదే ఆయిల్లో కొంచెం మినప్పప్పు, ఇవి ఒక 4 టేబుల్ స్పూన్ల మినప్పప్పు అయితే ఉంటుందండి. దీన్ని కూడా లైట్గా దోరగా వేయించేసుకుందాము. మనకి మినప్పప్పు వేగాక మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, తక్కువ ఆయిల్ తోటే మనం ఈ పచ్చడి అనేది చేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర, దీన్ని కూడా మంచిగా వేయించేసుకుందాము. జీలకర్ర వేయంగానే మంచి ఫ్లేవర్ అండి. మినపప్పు కూడా మంచిగా వేగింది కదా, ఆ మినప్పప్పు ఫ్లేవరు జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంది. తర్వాత అదే నూనెలో పుదీనా, నేనైతే ఒక కట్ట అయితే వేసానండి. చూడండి, మాకు కట్ట అంటే చిన్న సైజులో వస్తాయి, మాకు పెద్దగా ఏముండదన్నమాట. ఒక కట్ట పుదీనా కూడా వేసాను. ఇది కూడా వేగనిచ్చేద్దాము ఆయిల్లో వేసి. మరి ఎక్కువ వేగనవసరం లేదండి, కొంచెం మగ్గితే చాలన్నమాట. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. ఈ సమ్మర్ సీజన్లో పుదీనా కొత్తిమీర అనేది చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఒంటికి చలవ చేస్తుంది సమ్మర్ సీజన్లో. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బాండిల్లో ఒక్క స్పూను ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఎందుకంటే ఆనియన్స్ కూడా వేయించుకోవడానికి సరిపోగా మనము ఒక స్పూన్ అంతే, ఎక్కువ కూడా వేసుకోవట్లేదండి, సరిపోతుంది. నేనైతే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. వీటిని లైట్గా వేయించుకోవాలి, మరి డార్క్గా ఏమి వేయించుకోబడలేదన్నమాట, లైట్గా వేగితే సరిపోతాయి. ఈ లోపల మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానపెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. వీటిని వేయించేసుకుందాము. మరి ఇవి ఎక్కువ ఏమి వేగనవసరం లేదండి. తర్వాత ఇందులోకి మనము కరివేపాకు, ఇది కొంచెం చిటపట అన్నాక ఇప్పుడు ఇందులోకి 4-5 ఎల్లిపాయ రబ్బలు కూడా యాడ్ చేసేసుకుందాం మనము, పొట్టు తీసినటువంటి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మరి ఎక్కువగా ఏం వేగనవసరం లేదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకుందాము. చూడండి, ఇందాక మనం వేయించుకున్నాం కదా అన్ని ఐటమ్స్ అయితే ఒకసారిగా మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. రోట్లో కూడా దంచుకోవచ్చండి, టైం లేదని నేను మిక్సీ జార్కి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇది మరీ మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేయని అవసరం లేదనమాట. ఒక విప్పిస్తే చాలు, మొత్తం బరక బరకగా గ్రైండ్ అయిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము టేస్ట్కి తగ్గట్టు. తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అది కూడా వేసుకుందాము. వాటర్ వేయక అవసరం లేదనమాట. ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం మనము. చూడండి, ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం చల్లారిపోయి ఉంటాయండి ఆనియన్స్, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేయించుకున్నాం కదా మనము, అవి కూడా యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. ఇది ఊరికే ఒక బ్లెండ్ ఇస్తే సరిపోతుంది, ఎక్కువ మెదగనవసరం లేదనమాట. చూడండి, ఒక బ్లెండ్ ఇచ్చాను అంతే. చూడండి, రోట్లో ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగానే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే మినపప్పు పుదీనా పచ్చడి నా స్టైల్లో రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. నిజం చెప్పండి, ఎంతమందికి రోటి పచ్చళ్ళతో వేడి వేడి అన్నం తినడం అంటే ఇష్టం చెప్పండి? చాలా టేస్ట్గా ఉంటాయి కదా. ఇలాంటి పచ్చళ్ళు మరెన్నో ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి వెళ్ళి నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే అన్నంతో ట్రై చేస్తున్నాను ఈ పచ్చడిని. ఇలాగా వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసేసుకొని, నెయ్యి ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకుంటే లేదు. కానీ నెయ్యి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి అనేది. చాలా స్మెల్స్ కూడా మంచి కమ్మటి స్మెల్స్ రిలీజ్ అవుతున్నాయి అన్నంలో కలుపుతూ ఉంటే. దీన్ని అయితే నేను టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో మీకు చెప్తాను. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ వేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.